హైకోర్టు కూడా కాదండి, కొమ్మినేని గారు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయాడు. అయితే ఈరోజు ఇద్దరు వాదించారు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈయనకి బెయిల్ ఇవ్వకూడదని. ఒకళ్ళు if I'm not wrong Luthra గారు అనుకుంటా, ఈయన హైకోర్టుని కూడా స్కిప్ చేసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాడండి, ఇది ఇక్కడ కాదు హైకోర్టులో అప్లై చేసుకోమని చెప్పేసి అని కూడా అన్నారంటే. బట్ సుప్రీంకోర్టు అలో చేసింది. ఒక్కొక్క సందర్భంలో మోస్ట్ ఆఫ్ the cases మీరు హైకోర్టుకి వెళ్ళండి, అక్కడ రాకపోతే మా దగ్గర రండి అంటూ ఉంటారట. కానీ లక్కీగా కొమ్మినేని గారు. అయితే నాకు ఇప్పుడు సైదా గారు అంటున్నప్పుడే మరో ఆలోచన కూడా వచ్చింది. ఒకటి దవే అని విన్నాను నేను, ఆయన తరపున కృష్ణరాజు గారి సారీ కొమ్మినేని గారి తరపున బెయిల్ కోసం వాదించింది. గంటకి ఆయన 2-3 లక్షలు అంటున్నారు. కాదు, నేను విన్నది దాదాపుగా 10 నుంచి 25 లక్షలు ఛార్జ్ చేస్తారని విన్నా, లేదంటే పర్ డే అనుకోండి, what ever higher అమౌంటే కదా. ఒక జర్నలిస్టు, ఒక యాంకరు, అది కూడా ఒక రీజనల్ లాంగ్వేజ్ యాంకరు, అంటే తెలుగు లాంగ్వేజ్, ఇదేం నేషనల్ ఛానల్ కాదు, నేషనల్ లాంగ్వేజ్ కాదు. ఒక ఇండియా టుడేలోనో, ఒక ఎన్డీటీవీలోనో, ఒక టైమ్స్ నౌలోనో, ఒక మిర్రర్ నౌలోనో, లేక వియాన్లోనో యాంకర్లుగా పనిచేస్తే ఓకే, వాళ్ళకి జీతభత్యాలు భారీ స్థాయిలో ఉండుండొచ్చు. ఒకవేళ ఓకే మనకన్నా ఎక్కువ ఈ ఒక్కసారికి ఒక మంచి లాయర్ని పెట్టుకుందాం అనుకునవచ్చు. మరి ఎందుకని నేను అంటున్నానంటే నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టడం లేదు. ఇదే సుప్రీంకోర్టు ఒక 2-3 నెలల క్రితం నుంచి నడుస్తుంది కదా లిక్కర్ కేసుల్లో, అటు ఇటు కూడా ప్రతి చిన్న కేసుల్లోనూ మహామహా పెద్ద పెద్ద లాయర్లు మోహరిస్తున్నప్పుడు జడ్జిలు అసహనం వ్యక్తం చేశారట. If I'm not wrong Mithun రెడ్డికి సంబంధించి ముందస్తు రిలీఫ్ కోసం వెళ్ళినప్పుడు అప్పుడే కరెక్ట్గా పెహల్గాం జరిగింది. మొత్తం దేశం అంతా కూడా దాని మీద దృష్టి పెట్టింది, కేసులు కూడా ఉన్నాయి. అప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అన్నారండి, మనం అసలు ఏ వాతావరణంలో ఉన్నాము, ఏ టైం మూడ్లో ఉన్నాము, ఒక పక్కన పెహల్గామ్ అని ఒక బెయిల్ గురించి ముందస్తు, అది కూడా యాంటిసిపేటరీ బెయిల్, మమ్మల్ని ముందే అరెస్ట్ చేస్తారు ఎక్కడో పేపర్ల కథనం, అసలు ఇంత ఇంత పెద్ద లాయర్లు మోహరించేశారండి అని చెప్పేసి అన్నారట. అదే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. మరి హైకోర్టును కూడా బైపాస్ చేసుకుని సుప్రీంకోర్టుకి ఇంత పెద్ద లాయర్ని పెట్టుకొని వచ్చావంటే అది కూడా ఒక రీజనల్ తెలుగు లాంగ్వేజ్ యాంకర్వి, మరి ఎందుకని న్యాయమూర్తుల కోణంలో ఆలోచించలేదు తెలియదు. Okay, that's up to the discretion of the judges and lawyers వాదన బట్టి ఉంటుంది. సార్ ఎలా చూడాలి సార్ ఆయనకి బెయిలు?
ఓకే.
ఈ సోకాళ్ళ కృష్ణరాజు మర్చిపోయి సార్, ఇక్కడ ఇంకోటి చెప్తాను నేను. ఈ కృష్ణరాజు గారి విషయంలో రిమాండ్ రిపోర్ట్లో మిమ్మల్ని ఎక్కడో వైజాగ్లో పట్టుకున్నారట కదా, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు పోలీసులు మీతో కరెక్ట్గానే బిహేవ్ చేశారా? మీ మీద ఏమీ థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు కదా, మీ పట్ల ఏ రకంగా వ్యవహరించారు అంటే మనోడు ఇంకా ఉత్సాహంతో, అత్యుత్సాహంతో they behave excellently, they are very good, I mean చాలా బాగా నన్ను చూసుకున్నారని చెప్పేసి అంటే నువ్వు అంత ఓవర్ యాక్షన్ చేయ మాకు, నువ్వు వాళ్ళకి కితాబులు ఇవ్వమని చెప్పేసి నేను చెప్పట్లేదు, నిన్ను కరెక్ట్గా హ్యాండిల్ చేశారా లేదా అని చెప్పేసి జడ్జి గారు అన్న మాట్లాడండి సార్ సురేష్ కుమార్ గారు.
అంటే కృష్ణరాజు టోటల్గా ఒక ప్లాన్తో వచ్చేసాడు. ఒకటి, పోలీసుల విషయంలో ఇట్లా ఉండాలి. ఇక నన్ను అడిగితే అవునండి అంతా నేనే చేశాను, అటు కొమ్మినేని చెప్పమనలేదు, ఇట్టగు సాక్షి యాజమాన్యం నాతో ఇలా చెప్పమనలేదు, వైసీపీకి సంబంధం లేదు, నాకు పర్సనల్గానే టీడీపీ అన్న చంద్రబాబు అన్న అయిష్టత, దాన్ని ఇలా ఈ రకంగా వెళ్ళగక్కుతుంటే వాళ్ళు నన్ను పిలిచారు, నేనంటే వాళ్ళకి ఇష్టం. ఈ రకంగా చుట్టాన్ని ఒక పక్కనేమో సాక్షి వైసీపీని సేఫ్ గార్డ్ చేయడం, రెండోది he wants to be in the books, good books of the police. అంతేనా సార్?
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినవే చాలా సమాధానాలు ఉన్నాయి. మన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు కాబట్టి నేను 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక లాంగ్వేజ్ మాట్లాడేటప్పుడు ఒక హుందాతనంగా, ఒక గౌరవప్రదమైన పద్ధతిలో మాట్లాడడం అనేది మన పార్లమెంటరీ రంగంలో, ప్రజాస్వామ్యంలో వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఇంత జుగుప్సాకరమైన విషయాలు మాట్లాడేటప్పుడు, మాట్లాడడానికి ముందుకొచ్చేటప్పుడు మనమే చూస్తున్నాం, ఎక్కడో కాదు, ఎవరో మనోళ్ళు మన డిబేట్లో చాలా విషయాలు చూసినప్పుడు సురేష్ గారు వెంటనే జోక్యం చేసుకుని ఇది కరెక్ట్ కాదండి, మనం దాన్ని అట్లా మాట్లాడొద్దు, మనం దీన్ని కట్ చేద్దామని చేస్తారు. అంత మాట్లాడేటప్పుడు ఎంటర్టైన్మెంట్ చేయడం అనేది, ఎంటర్టైన్ చేయడం అనేది దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇది చాలా దుర్మార్గమైన అంశం. ఇప్పుడు మనం అమరావతిని మాట్లాడాలంటే విశాఖపట్నం మాట్లాడొచ్చా, లేదా తిరుపతిని మాట్లాడొచ్చా, లేదా కర్నూలు ఎక్కడ ఇది అదనేది కాదు. ప్రజలు జీవించే ప్రాంతం ఏదైనా, ఏ ప్రజలైనా, ఏ తరగతి అయినా, ఏ మహిళలైనా వాళ్ళంతా మన అక్క చెల్లెళ్ళు, మన తల్లులు, మన ప్రజలు, మన సంబంధించిన వాళ్ళు. అట్లా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండించాలి. అటువంటి వాళ్ళని పునరావృతం కాకుండా సీరియస్ చర్యలు తీసుకోవాలి. ఇది మొదటి అంశం. రెండో అంశము, ఆయన లేదు కృష్ణంరాజు మాట్లాడుతున్నారు అన్నప్పుడు వెంటనే ఇలాంటి మాటలు వచ్చినప్పుడు నేను చాలా ప్రోగ్రాంలో దాదాపు 20 సంవత్సరాలుగా ఈటీవీ ప్రతిధ్వనిలో పరకాల ప్రభాకర్ గారు ఉన్నప్పటి నుంచి నేను చాలా వాటిల్లో వందల డిబేట్లో పాల్గొన్నాను. ఎటువంటిది వచ్చినప్పుడు వెంటనే కెమెరా ఆఫ్ చేయండి అని చెప్పేవాడు. రికార్డ్ అయినా కెమెరా ఆఫ్ చేయమని చెప్పడమో, లేకపోతే వెంటనే ఇది మన్నించండి అని చెప్పడమో చెప్పేవాళ్ళు. దాన్ని అంత ఎంటర్టైన్ చేస్తూ ఆస్వాదిస్తూ ఆ పదాలు మాట్లాడినప్పుడు దాన్ని ఖండించుకోవడం అనేది వీడిలో ఉన్నటువంటి ఎంత దుర్మార్గమైనటువంటి అహము ఎంత చేస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రెండో అంశము, వాళ్ళ సంగతి పక్కన పెడదాం. నిజమైన రాజకీయ నిబద్ధత, రాజకీయ చతురత అంటావా, లేదా రాజకీయ నైపుణ్యం అంటావా, లేదా ప్రజల పట్ల విశ్వాసం అంటావా, మహిళల పట్ల గౌరవం అంటావా, ఈ చర్చ జరిగినప్పుడు ఆ మేనేజ్మెంట్ పొరపాటు జరిగింది, ఎవరు మాట్లాడినా అది మేము దానికి బాధ్యులము, క్షమాపణ కోరుకుంటున్నాం, భవిష్యత్తులో అటువంటి జరగకుండా చూస్తామని చెప్పడం అనేది మేనేజ్మెంట్ యొక్క బాధ్యత. అది ఎవరా ఎక్సా వైయా జెడ్ అనే తర్వాత విషయం. ఇది ఎంత దుర్మార్గమైన అంశం. రాష్ట్రమంతా చర్చ జరుగుతుంటే కోట్ల మంది మహిళలు మనోభావాలు దెబ్బతింటుంటే, మహిళలు అంత ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే, అయ్యో ఇది పొరపాటు జరిగింది, ఇది క్షమాపణ కోరుకుంటున్నాం, ఇదేదో ఎవరి వల్ల ఒక వ్యక్తి వల్ల జరిగింది, ఇది మేము మేనేజ్మెంట్ కాబట్టి మేము వాళ్ళ తరపున క్షమాపణ కోరుకుంటామంటే ప్రజలు హర్షించేవాళ్ళు. పోగా ఈరోజు మీరు చూశారో లేదు, ఆయనకి బెయిల్ వచ్చిన వెంటనే, కొమ్మినేని శ్రీనివాస్ బెయిల్ వచ్చిన వెంటనే మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ఇది నైతిక విజయము కాబట్టి న్యాయం ఎప్పుడే గెలుస్తుంది. ఏమిటిది, ఎంత దీన్ని ఏమనాలో పదం నాకైతే రాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి గౌరవ పదంలో ఉన్న వ్యక్తి, ఆ సుప్రీంకోర్టు నుంచి ఒకవేళ వచ్చింది అనుకుందాం, బెయిల్ వచ్చింది అనుకుందాం, అసలు నిజమైన రాజకీయవేత్త అయితే అది కూడా జోక్యం చేసుకుని ఏమయ్యా చట్టం తన పని తను చేసుకుంటుందో ఏదో ఒకటి మీడియా అడిగింది అనుకో, ఏదో జరిగిందో నాకు తెలీదు అంటే ఎంత గౌరవంగా ఉండేది. ఇటువంటి వాళ్ళని బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతావు, వాళ్ళ కక్ష సాధింపు సరే సరే అని మాట్లాడము. బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు 1 hour before మాట్లాడినటువంటి అంశాలు నేను లైవ్ లో చూస్తున్నా. ఆయనకి ఏమిటి, ఏమనాలి దీన్ని? కొమ్మినేని లేకపోతే కృష్ణంరాజు, మీరు వాళ్ళ గురించి మాట్లాడతారు, వాళ్ళేంటి ఆఫ్టర్ వాళ్ళ సంగతి చెప్పే ఇక పదాలు వాడకూడదని లక్ష్మణరావు గారు చెప్పారు కదా, ఆయన చెప్పిన తర్వాత నేను ఆయన కంటే ఎక్కువ చెప్పలేను. వాళ్ళు అన్నట్లు కొనుగోలు చేసుకున్నటువంటి వ్యక్తులు, ఏం మాట్లాడాలో ప్రిపేర్ చేసే వ్యక్తులు ముందే నోటు ఇచ్చి పంపుతారు, ఆ నోటుకు పంపిస్తారు. అది ఆ కృష్ణంరాజు చెప్పేదాంట్లోనే స్పష్టత క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు మీరు చూస్తే నాకు కసి ఉంది, మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను దండి మందలించారు, నువ్వు అట్లా మాట్లాడదు. వాడు ఎవడు మనిషా పశువు వాడు? మరి ఇంట్లో వాడు కూడా మందలిస్తే నువ్వు మాట్లాడుతున్నావు అంటే నిన్ను పిచ్చోడన్న ఆసుపత్రికన్నా పంపాలి, దొంగని జైలు కన్నా పంపాలి. మరి ఇంత బహిరంగంగా మాట్లాడు. సరే, కోర్టు అంటావా, కోర్టు తీర్పులు అంటావా, లాయర్లు అంటావా, అది ఇప్పుడే కాదు రాజకీయ నాయకులు కోర్టులు పెట్టి చేసుకున్నది, అది మనం కోర్టు గురించి మనం పెద్దగా మాట్లాడలేదు. కానీ ఇక్కడే ఉంటంటే ఏ కోర్టు, నేను చాలా కేసులు నడిపాము, కింద కోర్టుకు పోకుండా ఇక్కడ ఎందుకు డైరెక్ట్ వస్తా అనేది ఆనవాయితీ. మరి ఇక్కడ హైకోర్టుకి వెళ్తే ఇక్కడ రాజకీయ వాతావరణం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పైకి పోతే అయితే అనొచ్చు. ఇక్కడ నాకు అనుమానం ఏమంటే, ఇక్కడ పై కోర్టుకి వెళ్ళి పొయ్యి చేస్తున్నారంటే దీని వెనక ఎవరున్నారు అనేది నేను చెప్తే మీకేమో అదే పని ఉందో అనుకుంటారు. బీజేపీ అంతా నాటకం డ్రామా ఆడిస్తున్నట్టు కనపడుతుంది, లేకపోతే అంత సులభంగా రాదు. అది గ్రహించాలి. వాళ్ళు ప్లాన్డ్గానే హైకోర్టుకి పోతే రాదని తెలిసే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళిండేది, అందుకోసం అక్కడి నుంచి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కోర్టు తీర్పు అనేది కాదు, కోర్టు తీర్పుల వల్ల ఎంత లేదా ప్రజా కోర్టులో ఇట్లాంటి వాళ్ళని ప్రజలు చీతకరించుకోవాలి, ప్రజలు బుద్ధి చెప్పాలి, ప్రజలు ఇలాంటివి వెలివేయాలి. కాబట్టి ఒక అమరావతిలో జరిగింది కాబట్టి అమరావతిని ఉద్దేశించి కాదు, ఏ ప్రాంతానికి ఒక్క మహిళని నిజంగా ఆమె ఏ పద్ధతిలో ఉన్నా అనే రైట్ ఎవరికి లేదు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైంది. ఇప్పటికైనా నిజాయితీ, ప్రజల మీద చిత్తశుద్ధి, మహిళల పట్ల గౌరవం ఉంటే మన మేనేజ్మెంట్ ఫస్ట్ క్షమాపణ కోరాలి.
ప్రజా సమక్షంలో, ప్రజల సమక్షంలో టీవీలోనే సాక్షాత్తుగా చెప్పాలి. నిజంగా వాళ్ళకి ప్రజల మీద గౌరవము, ప్రేమ ఉంటే ఇప్పటికీ వెనకేసుకుని వచ్చి వాళ్ళని సమర్థిస్తూ మరి కోర్టుని ప్రజల్నే తప్పుపడుతున్నారంటే వాళ్ళ రాజకీయ విజ్ఞతకు వదిలేయడం, వాళ్ళకి స్థాయి ఎంత ఉన్నది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి రేపు కోర్టు బెయిల్ ఇవ్వచ్చు, ప్రజలు మర్చిపోరు, మహిళలు ముఖ్యంగా మర్చిపోరు.
Right
కాబట్టి వాళ్ళు ప్రజలే తగిన శాస్తి బుద్ధి చెప్తారని మాత్రం నేను భావిస్తాను.
right sir.
రెండో అంశం ఏంటంటే, చిన్న సవరణ ఏమిటంటే, సరే ఒకటి అట్లా అయితే జరిగినా దానికి ప్రతిదాడిగా వాళ్ళు మూర్ఖులు దుర్మార్గులైతే మనం వ్యక్తిగతంగా మీడియా ఏదైనా తగలబెట్టడము, ఎగిరిగొట్టడము, అక్కడ కూడా మహిళల మీద పురుషుల మీద ఇది మనం ఇటువంటిది చేయకుండా వీళ్ళు కూడా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని సూచన. ఆవేశం ఉంటది, బాధ ఉంటది, కానీ బాధలో వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని మనం కూడా ఆ తప్పు చేయడం అనేది కరెక్ట్. మీడియా ఏదైనా రేపు సురేష్ గారి మీద దాడి చేసినా నేను తీవ్రంగానే ఖండిస్తాను ఏదైనా. అంటే మనం ఆ పద్ధతుల్లో మనం ఉండాలనేది నా అభిప్రాయం.
Right sir.